ఈ ఇంగ్లీషు అర్కస్ తిర్కస్ ఇంగ్లీష్ ఇది. చదువుకున్న వాళ్ళు మమ్మల్ని కింద మీద పడేస్తుంది ఇంగ్లీషు. దరిద్రం భాషలను తెలుగు భాషలో రాయాల దీన్ని. తెలుగులో రాసింటే చుట్టుపక్కల హ్యాబిటాట్ అంటే ఏంటి? నివాసం ఉన్న వాళ్ళు రోడ్లకి వెళ్ళిపోయిందంటే ఏంటంటే ఇది ఆల్రెడీ ఇచ్చేసినాం బాబు, ఇది ఇంకా ఏ దేవాలయము భూమి కాదు ఇది. కాబట్టి వీళ్ళు ఆల్రెడీ చెప్తున్నారు ఎండోమెంట్ ఏం ఒప్పుకోవాలో వీళ్ళు చెప్తున్నారు ఆల్రెడీ. న్యాయం జరగకపోతే ధర్నా కూర్చుంటది, నేను వదిలిపెట్టే మనిషిని కాదు. నాకు ఈ భూమి కావాలి. వీళ్ళు ఇండ్లు కట్టిన కట్టించకుండా నా శివాలయం శివయ్య భూమి మీద నేను బీదోళ్ళకి ఇల్లు కట్టాలి. ఈ భూమి కనుక వీళ్ళు ఇయ్యకుంటే నా ఎంఐఎం పెద్ద మనుషులు ఎవరు? అసదుద్దీన్ గంగా జమున తేజీబ్ అని అరుస్తుంటాడు కదా గొంతు చించుకొని. మా భూములలో నువ్వు గుండాలు పంపించి ఇల్లు కట్టించినావు కదా, నీ మస్జిద్ భూమి నాకు తిరిగి ఇయ్యాలి.